మారుతున్న కాలం, అందుబాటులోకి వస్తున్న టెక్నాలజీ, ఈ నేపథ్యంలోనే విద్యా వ్యవస్థలో కూడా కీలక మార్పులు, అలాగే మార్పులు సంస్కరణలు తప్పదు. తాజాగా బీఎస్సీ కంప్యూటర్స్ విద్యార్థులకు క్వాంటమ్ టెక్నాలజీ తప్పనిసరి చేయబోతున్నారు. ఈ విద్యా సంవత్సరం నుంచే సాధారణ డిగ్రీ విద్యార్థులు సైతం మైనర్ సబ్జెక్టుగా క్వాంటమ్ టెక్నాలజీ అంటే కృత్రిమ మేధ, ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చదువుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పిస్తోంది. డిగ్రీ విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు పెంచేందుకే నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటు చేయబోతున్నందున అందుకు అవసరమైన నిపుణులు సిద్ధం చేసేందుకు ఇంజనీరింగ్లో మైనర్ డిగ్రీగా, సాధారణ డిగ్రీలో మైనర్ సబ్జెక్టుగా క్వాంటమ్ టెక్నాలజీని తీసుకొచ్చింది. సిలబస్ రూపకల్పనకు ప్రత్యేకంగా కమిటీని కూడా ఏర్పాటు చేసింది. ఈ ప్రక్రియ తుది దశకు చేరింది. బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ విద్యార్థులకు క్వాంటమ్ టెక్నాలజీ తప్పనిసరి చేసింది. వీరు మైనర్ సబ్జెక్టుగా దాన్ని తప్పనిసరిగా చదవాలి. ఇంటర్మీడియట్లో ఎంపీసీ అలాగే భౌతిక శాస్త్రం చదివిన వారు మైనర్ సబ్జెక్టుగా క్వాంటమ్ టెక్నాలజీ ఏఐని ఎంపిక చేసుకోవచ్చు. వీటిని చదువుకునేందుకు పదహారు క్రెడిట్లు ఇస్తారు. అలాగే డబుల్ మేజర్ విధానం కనుక అమలు చేస్తే ఈ క్రెడిట్లు కూడా ఉంటాయి. కంప్యూటర్ సైన్స్ మినహా ఇతర బీఎస్సీ కోర్సులు చదివే వారికి కూడా క్వాంటమ్ టెక్నాలజీ అలాగే ఏఐలు ఐచ్ఛికంగా ఉంటాయి. ఇంటర్మీడియట్లో గణితం, భౌతిక శాస్త్రం చదివిన వారికి క్వాంటమ్ ఏఐ మైనర్ సబ్జెక్టులను ఎంపిక చేసుకునే అవకాశం లేదు. నైపుణ్యాభివృద్ధి కోర్సుల కింద ఏఐని అందుబాటులోకి తీసుకొచ్చారు. మొదటి సెమిస్టర్లో ఏఐని పరిచయం చేస్తారు. రెండో సెమిస్టర్లో వారి కోర్ సబ్జెక్టులకు ఏఐని అప్లికేషన్ చేయడం ఉంటుంది. ఆర్ట్స్ సబ్జెక్టుల వారు ఏఐ గురించి ప్రాథమికంగా తెలుసుకుంటారు. అంటే డిగ్రీలో చాలా కీలక మార్పులు రాబోతున్నాయి. ఈ క్వాంటమ్ అనేది కీలకం ఇప్పుడు, ఎందుకంటే భవిష్యత్ అంతా ఏఐ టెక్నాలజీ మీద నడుస్తుంది. అందుకని ఎప్పటి నుంచే డిగ్రీలో దీన్ని ఒక మైనర్ సబ్జెక్టుగా అయితే పెట్టబోతున్నారు. Not only BSc, మిగిలిన వాళ్ళు కూడా దీని మీద అవగాహన పెంచుకోవచ్చు. కాకపోతే బీఎస్సీ వాళ్ళకి మాత్రం ఖచ్చితం చేస్తున్నారు దీన్ని.